ఫస్ట్ విశాఖపట్నానికి Google డేటా సెంటర్ రావడం ఒక భారతీయుడిగా నేను ముందు గర్విస్తున్నా. ఎందుకంటే Google డేటా సెంటర్ అనేది ప్రపంచంలో అమెరికా తర్వాత ఏ ఇతర దేశాల్లో ఇంతవరకు పెట్టలేదు. మొదటిసారి అది బయట ప్రపంచంలోకి వచ్చేటప్పుడు ముఖ్యంగా భారతదేశాన్ని ఎంచుకోవడం, దాన్ని యువ నాయకుడు IT మంత్రి అయిన నారా లోకేష్ గారు ఎంతో కృషి చేసి andhrapradesh తేవడం నేను చాలా గర్విస్తున్నాను. ఎందుకంటే ఈ డేటా సెంటర్ అనేది andhrapradesh కి రావడం వల్ల భవిష్యత్తులో మా పిల్లలు ఇప్పుడు బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. మా పిల్లలు లాంటి ఎంతో మంది పిల్లలు ఇతర రాష్ట్రాలైన తమిళనాడుకి కానీ, డేటా అనగానే ఫస్ట్ సాఫ్ట్వేర్ అనగానే గుర్తొచ్చే బెంగళూరుకి కానీ ఇలాంటి చోట్లకి వెళ్ళకోకుండా నా సొంత రాష్ట్రంలో నా కళ్ళ ముందే నా పిల్లలు ఉద్యోగాలు చేసి భవిష్యత్తులో ఎంతో ఉన్నత స్థానాలకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయని నేను ముందుగా ఈ సెంటర్ని ఇక్కడ తీసుకొచ్చినందుకు ఎంతో గర్విస్తున్నాను.
Google డేటా సెంటర్ని తీసుకురావడానికి నానా కష్టపడుతూ కొంతమంది మెయిల్స్ పెట్టి పెట్టొద్దు అది ఇది అని పెడతాం కరెక్టే అంటారా సార్?
సార్, ఇది గతంలో కూడా అమరావతిని అభివృద్ధి చేసే పందంలో చాలామంది దానికి ఎలాంటి అడ్డంకులు సృష్టించారో దానికోసం ప్రపంచంలో ఎప్పుడూ లేని విధంగా రైతులు ఎన్ని రోజులు ధర్నాలు చేశారో మనం చూసాం. అడుగడుగున ఆటంకాలు సృష్టించడంలో గ్లోబల్ ప్రచారాలను నమ్ముకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసి.